హాయ్ అండి, ఆంధ్ర స్టైల్లో Eggcurry ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. గ్రేవీ గ్రేవీగా అసలు చూసారా ఎగ్ ఎంత బాగుందో. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ చెప్తాను. ముందుగా అయితే నేను ఎగ్స్ అనేది ఈ విధంగా ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ అనేది ఉడకడానికి టైం పడుతుంది కదా, కర్రీ కోసం ఏం కావాలో చూపించేస్తాను. ఇక్కడ నేను కర్రీ కోసం అయితే మూడు ఆనియన్స్ అనేది కట్ చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకున్నా అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక చిన్న ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు, అల్లం కూడా మనకి సరిపడినంత తీసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను గ్రేవీ అనేది థిక్గా రావడానికి అలానే కర్రీ టేస్ట్గా ఉండడం కోసం అయితే ఒక గుప్పుడు వరకు జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఇంకా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను గ్రైండ్ చేసిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ అనేది చాలా థిక్గా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా బాండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు అలానే onions light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, మనకి ఆనియన్స్ అనేది ఈ కలర్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను కదా. పసుపు అనేది హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అండి. అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుని ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం కూడా ఈ ఆయిల్లోనే యాడ్ చేసుకుంటాను. ఇది ఒకసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే కారం అనేది ఒకసారి యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా ఆయిల్లో పచ్చివాసన ఏమి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా మసాలా అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుందండి. సో ఇది ఫ్రై అయ్యే లోపల మనం కర్రీ కోసం అయితే టమాటా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుందాం. అదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయవసరం లేదండి. టమాటా అనేది వాటరీగా ఉంటుంది కదా మిక్సీ పట్టుకున్నప్పుడు. సో ఈ విధంగా మన పేస్ట్ అనేది రెడీ చేసుకుందాం. దీన్ని కూడా బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, మనం ముందు తీసుకున్న మసాలా పేస్ట్ అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. దీన్ని కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మినిమం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్లో అయితే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందండి. ఇక్కడ మనకి చక్కగా ఉడికిపోయినట్టు అనమాట. అలానే మనకి గ్రేవీకి ఎంతవరకు వాటర్ అను అవసరమో అంతవరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదండి వాటర్, అంటే I mean ఎక్కువ యాడ్ చేసుకోవద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. అలానే ఇక్కడ కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఈ లోపల మనం ఎగ్స్ అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను ఎగ్స్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అండి. చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ విధంగా మనకి బాయిల్ అవ్వాలన్నమాట గ్రేవీ అనేది. చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఎగ్స్ అనేది ఏవైతే ఫ్రై చేసుకున్నామో అవి అవి కూడా ఈ గ్రేవీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. మూత పెట్టకపోయినా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్నా సరిపోద్ది అనమాట. ఎగ్స్ అయితే చక్కగా ఉడుకుతాయి. కర్రీ అనేది నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని చివరి వరకు చూసి ట్రై చేయండి. వైట్ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి, బిర్యానీలోకైనా బాగుంటుంది అనమాట. చూడండి, దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఆయిల్ అనేది కర్రీలో నుంచి ఇలా పైకి వచ్చిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే అనమాట. చూసారా, కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా ఎంత తిక్కుగా ఉందో. నిజం చెప్తున్నా అండి, వైట్ రైస్లోకి అయితే ఎక్సలెంట్ అనమాట. ఎగ్తో ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో. సో ఇక్కడితో అయితే మన వీడియో కంప్లీట్ అయిపోతుందండి. చివరిలో అవసరం అనుకుంటే కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే. ఈ కర్రీ నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye, see you next video.